ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 639వ నామం అప్రతిరథ అన్నారు. అంటే ఆయనను ఎదిరించే ప్రతిపక్షం లేని పరాక్రముడైన స్వామి కనుక ఆయన్ని అప్రతిరథ అన్నారు. ఆయన్ని ఎదిరించే వాళ్ళు ఎవరుంటారు? ప్రతిపక్షం అనేది ఎక్కడుంటుంది ఆయనకి? అంతా ఆయన అనుగ్రహం కోసం పాకులాడేవాళ్లే కానీ మరి అంటే ప్రతిపక్షం ఉన్నా అంటే అసురులు పరమాత్మని ఎదిరించటానికి ద్వేషించటానికి ముందుండి మరి తపస్సులు చేస్తారు, వరాలు పొందుతారు. మళ్ళీ శివుడి దగ్గర వరాలు పొందితే విష్ణువుని ద్వేషిస్తారు, ఇలా చేస్తారు. కానీ చేసిన ఎవరు గెలిచారు? పరమాత్మే గెలుస్తాడు. ఆయనకి గెలుపు లేదు అనేది లేదు, ఆయన్ని జయించేవాడు లేడు, ఆయన అంత పరాక్రమవంతుడు ఇంకొకడు లేడు అని మనకి తెలియజేస్తూ మరి ఈ విధంగా జీవులందరికీ కూడా శిక్షణ ఇవ్వటం కోసం పరమాత్మ అనే వెలుగు జీవుల్లో ఉండి ఆ అంతర్లోకాల నుండి, అంటే లోపల అంతర్లోకాలు అంటే మన హృదయమే అంతర్లోకం, బహిర్లోకాల్లోకి మనస్సు బుద్ధి ఇంద్రియాల్ని వాటి యొక్క రూపంతో ప్రకాశిస్తూ ఉన్నది. అంటే ఆ లోపల నుండి బయటికి మనస్సు బుద్ధి ఇంద్రియాల రూపంలో ఆ ప్రకాశం ఈ రూపాల్లో బయటికి ప్రకాశిస్తోంది పరమాత్మ. ఆ వెలుగు భౌతికం కాదు. భౌతికం అంటే మరి కనపడే శరీరము. ఇక్కడ ఈ మనస్సు బుద్ధి ఇవన్నీ కూడా కనపడేవి కాదు కనుక అడ్డు పెట్టుకోవడానికి వీల్లేదు. పరమాత్మ ప్రద్యుమ్నుడని అనిరుద్ధుడని అందుకే పిలవబడుతున్నాడు. అంటే ఆయన్ని గెలిచేవారు లేరు, ఆయనకి ఎదిరించే ప్రతిపక్షము లేదు, ఆయన్ని ఎదిరించటానికి సాధ్యం ఎవరికి కాదు అని మనకి తెలియజేస్తూ మరి ఎదిరించే ప్రతిపక్షం లేదు అని చెప్తున్నారు. ఆయనకి అంత పరాక్రమవంతుడు స్వామి అని మనకి అర్థమైంది. విరోధుల్ని నిర్మూలించటంలో సాటిలేని మేటి వీరుడు పరమాత్ముడు.
మరి ఈ యుద్ధం చేస్తే యుద్ధంలో గెలుపు వచ్చిందనుకోండి, ఆ గెలుపు ఎవరిది? పరమాత్మదే. ఆ పరమాత్మ యొక్క చైతన్యం. అందుకే కృష్ణుడు వెనక ఉండి అర్జునుణ్ణి ముందు పెట్టుకుని యుద్ధరంగంలో నడిపించాడు. ఆ యుద్ధరంగంలో నడిపించినటువంటి పరమాత్మను వెనక పెట్టుకుని విజయుడయ్యాడు అర్జునుడు. ఆ విజయాన్ని సాధించబట్టే ఆయనకి విజయుడు అనే పేరు వచ్చింది. అది ఎవరిది ఆ విజయం? పరమాత్మదే. కానీ పరమాత్మ లేని అర్జునునికి విజయం లేదు. ఆయన్ని అందుకే ఆయన్ని ముందు పెట్టుకున్నా వెనక పెట్టుకున్నా విజయం తథ్యం అని మనకి ఈ విషయం ద్వారా తెలుస్తోంది. అలా మరి పరాక్రమవంతుడు, మరి ప్రతి ఎదురులేని వీరుడు అంటున్నారు కదా, అటువంటి పరాక్రమం ఎవరిలో ఉన్నా, విజయం ఎవరు సాధించినా ఆ ప్రతిభ అంతా వాళ్ళది అనుకుంటే అజ్ఞానం. అది పరమాత్మ వెనక ఉండి నడిపించాడు అనేటువంటి భావంతో ఉన్నప్పుడు అది సరైన జ్ఞానముతో ఉన్నట్టు. అలా కాకుండా నేనే గొప్పవాణ్ణి, నా వల్లే ఇదంతా జరిగింది అని అనుకున్నాడా, వాడికి ఎవరి వల్ల ఎలా జరిగిందో వాడి యొక్క శక్తి ఏంటో పరమాత్మ తప్పకుండా తెలియజేస్తాడు. అట్లా తెలియచేయాలి, తెలుసుకోవాలి అంటే మళ్ళీ దానికి ఒక ఎంతో కష్టపడితే కానీ అది తెలియదు. అందుకని ఈ సమస్య లేకుండా, ఆ కష్టం లేకుండా పరమాత్మ మనల్ని నడిపిస్తున్నాడు అనే భావాన్ని వదిలిపెట్టకుండా జ్ఞానములోనే ఉన్నప్పుడు, ఆ ప్రకాశములో ఉన్నప్పుడు ఉన్నది ఉన్నట్లుగా మనం తెలుసుకొని మసలుకుంటే విజయము లభ్యమవుతుంది, ఆ వినయము లభిస్తుంది. అది వినయమే కదా. నా ప్రతాపం అంటే అహంకారం. అహంకారం ఎవరిలో ఉన్నా పరమాత్మ దాన్ని దించుతాడు. అందుకే తనకి మరి ప్రియమైన భక్తులు ఎవరు కొంచెం భీముడు అహంకారాన్ని చూపించినప్పుడు భీముడి అహంకారాన్ని తొలగించాడు. అర్జునుడికి తెలియజేశాడు తాను లేని పరాక్రమం ఎలా ఉంటుందో ఒకప్పుడు అర్జునుడికి తెలియజేశాడు. ఎవరు అహంకారాన్ని చూపించినా వాళ్ళకి మరి ఆ అహంకారం అనేది మంచిది కాదు కదా. తనకి ప్రియులైనటువంటి వాళ్ళు, ఇష్టులైనటువంటి వాళ్ళు, తనని నమ్ముకున్నటువంటి వాళ్ళు గనక వాళ్ళు మార్గం తప్పితే మళ్ళీ సరైన మార్గంలోకి పరమాత్మ తప్పకుండా తీసుకొచ్చి నడిపిస్తాడు. అప్పుడు వాళ్ళకి మళ్ళీ తెలియజేసి ఏదో ఇప్పుడు కన్ను మూస్తే చీకటి, కన్ను తెరిస్తే వెలుగు అంటామే, అలా మత్తు మాయ అప్పుడప్పుడు ఆవరించి కళ్ళు మూసుకుపోయి ఆ అహంకారంతో మాయలో పడిపోతారు. మళ్ళీ పరమాత్మే ఆ కళ్ళు తెరిపించి మాయను తొలగించి కళ్ళు తెరిపించి ఉన్న సత్యాన్ని తనకు ఇష్టులైన వాళ్ళని మళ్ళీ తానే చక్కగా నడిపిస్తాడు. అందుకని ఆయన్ని అప్రతిరథ అన్నారు. ఎందుకు అంటే ఆయన దగ్గర ఏది ఉంటే అది మనకు అందిస్తాడు. తల్లిదండ్రుల దగ్గర ఉన్నది బిడ్డలకు సర్వము అప్పచెప్పాలనే ఆరాటం తల్లిదండ్రులకే ఉంటుంది. కాకపోతే వాళ్ళకి సామర్థ్యం ఉందా లేదా అని తెలుసుకుని సామర్థ్యాన్ని కలిగించి మరీ అప్పచెప్తారు. అట్లాగే పరమాత్మ కూడా తనకు ఉన్నటువంటి లక్షణాలను తన బిడ్డలకు తన వైపు తిరిగి తనను ఆర్తితో ఆశ్రయించి అనుగ్రహించమని ఆర్తితో ఎవరైతే అడుగుతారో వాళ్లకు పరమాత్మ తప్పకుండా అనుగ్రహించి చక్కని మార్గాన్ని చూపించి తన లక్షణాలన్నిటినీ వాళ్ళకి సంతరింపజేసి తనలో కలుపుకుంటాడు. మరి అంతకంటే కావాల్సింది ఎవరికి కూడా అంతకంటే ఎక్కువ ఏది లేదు. చివరికి ప్రతి జీవికి కావాల్సింది ఆ ముక్తే, ఆ మోక్షమే. ఎందుకంటే మళ్ళీ ఆయనలో కలుపుకున్నాడు అనుకోండి, అప్పుడు స్వస్థానానికి చేరినట్టు లెక్క. ఎక్కడి నుంచి వచ్చామంటే ఆయనలో నుంచే వచ్చాం కనుక ఆయనలోకి ఎప్పుడైతే చేరతామో అప్పుడు జీవితం పరిపూర్ణమైనట్టు. ఇంకా జీవితం అనేది మళ్ళీ పుట్టుకనేది ఉండదు. అటువంటి స్థితి రావటం కోసమే మరి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నం కోసం కూడా పరమాత్మనే ఆశ్రయించాలి. విరోధుల్ని నిర్మూలించటంలో సాటిలేని వీరుడంటే అటువంటి సాటిలేని వీరత్వాన్ని పరమాత్మ మనకు ప్రసాదించాలి. ఇక్కడ బాహ్యమైన రాజులు, యుద్ధాలు, విజయాలు అనుకుంటున్నాం. కానీ ఇక్కడ అంతరంగా మనలో ఉన్నటువంటి చెడుని, మరి ఇంద్రియాల బాహ్యంలో ఉండేటువంటి లౌకికంలో విహరించేటువంటి ఇంద్రియాలను అదుపులోకి తెచ్చుకుంటే అదే గొప్ప విజయం. ఆ గొప్ప విజయం ఎప్పుడైతే పొందుతాడో అప్పుడు పరమాత్మలో లీనమవుతాడు. ఇంద్రియాలన్నిటినీ అదుపులోకి తెచ్చుకోవటానికి పరమాత్మని ఆశ్రయించాలి, ఆ పరమాత్మనే వేడుకోవాలి. ఇది అంతరార్థం. ఈ అంతరార్థాన్ని మనం తెలుసుకుని ప్రతిరోజు జరిగే యుద్ధంలో మంచి చెడులకు యుద్ధం జరుగుతూ ఉంటుంది. అంతర్మథనం అంటారు.
అది ఆత్మ ఒక రకంగా చెప్తూ ఉంటుంది, బాహ్యంగా మనసు ఒక రకంగా చెప్తూ ఉంటుంది. మంచి చెడుల మధ్య యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఈ యుద్ధంలో విజయం మంచికి రావాలి. మా మంచి విజయాన్ని పొందినట్లయితే, సత్యం విజయాన్ని పొందితే, సత్యం అంటే వెలుగు, వెలుగు అంటే జ్ఞానము, జ్ఞానం అంటే పరమాత్మ జ్ఞానము. ఆ పరమాత్మ స్థితి, పరమాత్మని యొక్క స్వరూపము, ఆ స్థితి, ఆ లక్షణాలు విజయం పొందాలి అంటే అవి వాటి ఉద్ధరణ పైకి రావాలి, మనలో అవి పరిపూర్ణంగా నిండాలి అంటే అదే విజయం, అదే గొప్ప విజయం. ఈ మరి అప్పుడు ప్రతిపక్షం లేని పరాక్రమవంతుడు అవుతాడు. అలాంటి స్థితిని తన భక్తుడికి ఇవ్వగలిగే స్వామి గనక అప్రతిరథ అన్నారు. అట్లా సాటిలేని మేటి వీరుడు పరమాత్ముడు. మరి స్వామి తనను ఎదిరించే ప్రతిపక్షం లేని పరాక్రమవంతుడైన స్వామిని అప్రతిరథ అన్నారని శంకరాచార్యులు వారు అన్నారు. విరోధులను నిర్మూలించటంలో సాటిలేని మేటి వీరుడని పరాశర భట్టరు అన్నారు. ఈ అర్థమే వ్యక్తీకరించి తనను ఎదిరించటానికి ఎదురుగా వేరొక రథం లేని పరమాత్ముడు అప్రతిరథుడని వ్యాఖ్యానించారు. సత్యసంధుల శంకరుల వారి వ్యాఖ్యని అనుసరించారు. విజ్ఞులు ఓం అప్రతిరథాయ నమః అని స్వామిని మెచ్చుకుంటున్నారు. ఎటువంటి అప్రతిరథుడైన స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మాకు శత్రువులైనటువంటి మమ్మల్ని అజ్ఞానములోకి తోసేటువంటి అరిషడ్వర్గాలను మరి ఇంద్రియాలను లౌకికమైనటువంటి విషయాల మీద నుంచి మళ్ళించి అంతర్ముఖం చేసి అంతర్యామిగా ఉన్నటువంటి నిన్ను చేరుకునేటువంటి శక్తి సామర్థ్యాలను ఇచ్చి మమ్మల్ని విజయుల్ని చెయ్యమని కోరుకుంటూ మంగళం పాడదాం స్వామికి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.